ప్రభుత్వ స్థలం ఆక్రమించి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎలా నిర్మిస్తారని హిందూ సంఘాల ఆధ్వర్యంలో వివరణ ఇచ్చారు. సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చిలపల్లి కిరణ్ కుమార్ ప్రస్తుతం వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉన్న ప్రాంతం మఠం భూములుగా ఉన్న ఈ ప్రాంతంలోనే ప్రభుత్వ కార్యాలయాలు నిర్మాణాలు చేపట్టారని అన్నారు. ఈ మఠం భూములలోనే ప్రభుత్వ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారని కిరణ్ గుర్తు చేశారు.
చెప్పడం కోసమే.
గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవింద.
గోవింద గోవింద గోవింద.
ఈ కలియుగ దైవం సాక్షాత్ మన వెంకటేశ్వర స్వామి యొక్క గుడి కోసం కూడా, ఇది వెంకటేశ్వర స్వామి యొక్క స్థలం అని చెప్పుకోవడానికి కూడా మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయాన్ని కూడా మేము పబ్లిక్ లోకి వచ్చి, ఇది స్వామి కొలువైనటువంటి ప్రాంతం, ఇది ఈ భూమి వేద భూమి, ఈ భరత భూమి దేవభూమి, ఇది ఈ దేవభూమిలో ఆ కలియుగ దైవానికి కట్టినటువంటి గుడికి కూడా మేము సమాధానం చెప్పాల్సి వస్తుందని ఒక భక్తుడిగా, ఒక హిందువుగా మేము అనుకోలేదు. గత 4 రోజులుగా మనం వార్తల్లో చూస్తున్నాం, ఒక పత్రికలో వచ్చింది, ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గుడి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించింది, అలాగే రోడ్డు ఆక్రమించేసి ఇష్టానుసారంగా రోడ్డు బ్లాక్ చేసింది అని రాసింది. అయ్యా, నేను అడుగుతున్నాను ఒకటే, ఆ రోడ్డు వేస్తున్నది మన కార్పొరేషన్ వారు, ఈ గుడికి సంబంధించినటువంటి వారు కాదు. అందులో ఇది ప్రభుత్వ భూమి అంటున్నారు. ఇది భూమే వేద భూమి, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి భూమి, తిరుపతి కలియుగ దైవంది. అది అలాంటిది ఈ ప్రభుత్వ స్థలంలోనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా కట్టినటువంటి ఈ గుడికి కొంతమంది కుట్రపూరితంగా దీన్ని అపవాదు, దీనికి అపకీర్తి తేవాలని ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే వచ్చినటువంటి వార్తకి ఇది తప్పు, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం తప్పు అని చెప్పడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టి పత్రికాముఖంగా ప్రజలకి, అధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం.
మరిన్ని Updates కోసం చూస్తూనే ఉండండి.